మనతో కూడా ఉన్నటువంటి దైవజనులు, మన ముందే ఉన్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరితో, అరవిందం గారు పెద్ద పెద్ద వాళ్ళందరూ దేవు దైవ దేవునితో ఎంత ఘనకార్యాలు జరిపినారు వాళ్ళు. అరవిందం గారు టికెట్ కలెక్టర్గా రాజీనామా ఇచ్చి ఆయన దేవుని సేవలోకి వచ్చేసిన తర్వాత కడపలో కూడా సేవ చేసినాడు. ఆయన బ్రాహ్మణ్స్ కుటుంబంలో మరి ఆయన మంచి ఆహారం తినేవాడు. కొంతకాలం అయిన తర్వాత Heart Attack వచ్చేసింది. Heart Attack వచ్చేసిన తర్వాత ఆయన తీసుకుని హాస్పిటల్కి చేర్చాలని చెప్పేసి ఆ మెడికల్ కాలేజీ వాళ్ళంతా మందిర పక్కనే ఉన్నారు. అంకుల్, మేము నీకు డాక్టరు, మేమందరం డాక్టర్లు, మేము తలాయిని తీసుకొని నీకు ఔషధం చేపించాము, ఈ యొక్క ఆపరేషన్ చేపించాము అని చెప్పేసారు. మీ ప్రార్థనల కొరకు వందనాలు, మీ సమర్థన కొరకు వందనాలు, ప్రార్థన చేయండి, నాకు మరి ఆపరేషన్ చేసి ఈ టెంట్ వేసేదానికంటే దేవుడు ఉంచితే చేసుకుంటా, లేకుంటే ఏం లేదు అన్నాడట. కొంతకాలం అయిపోయింది. మళ్ళీ రెండోసారి వచ్చేసింది. రెండోసారి వచ్చేసిన తర్వాత మళ్ళా ఇల్లు చెప్పారట. మళ్ళా చెప్తే మళ్ళా ఏమన్నారంటే కనుక మళ్ళా ఆ రీతిగానే చెప్పేశారంట. మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఎనభై సంవత్సరాల కంటే ఎక్కువగా ఆయన బతికాడు. ఆయన ప్రభు సమాధి దగ్గరికి పోయినప్పుడు వాళ్ళ వాళ్ళ ఆయనతో ఉన్నట్టుంటే ఒక ఆయన చెప్పినాడు, కడప నుండి చెన్నూరుకి పోవాలన్నప్పుడు డొక్కు సైకిల్ బేర్షాబాలో ఉంటే అక్కడ ఒక గురుకూటం జరిపేదానికి ఇక్కడ నుంచి డొక్కు సైకిల్ వేసుకొని చెన్నూరు పోతుంటే మధ్యలో ఒక విశ్వాసి కనపడినాడట. అంకుల్, నేను చెన్నూరే వచ్చన్నారంట. కంకర రోడ్డు సరితగా లేదప్పుడు. అప్పుడు ఆయనట సరే వచ్చారా అన్నాడట. మరి నేను కూడా ఎక్కుతా అంకుల్ అన్నట. సరే అన్నట. క్యారెట్లో ఒక ఆయన ముందు కూర్చున్నట, తొక్కుకుంటా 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 పాపం పోయి చేరారంట. అట్లా సేవ చేసినాడు మా అరవిందం అంకుల్ గారు. కడప జిల్లాలో చెన్నూరు పోతున్నప్పుడు అక్కడ సంఘం స్థాపించారు. ఆ రీతిగా వాళ్ళు దేవునితో నడిచారు. ఆయన ఎక్కడికైనా దైవ సేవకుల కూటాలు ప్రార్థన జరుగుతుందంటే ఎక్కడికై వెంటనే ఆయన ముందు బయలుదేరి వచ్చేసేవాడు. ఆ వయసులో కూడా ఆయన దేవుని కొరకు ఎంతో ప్రభు కొరకు జీవించినాడు. వాళ్ళని మన కళ్ళ ఎదుట ఉంచినాడు. వాళ్ళతో మనం సహవాసం చేసినాము, వాళ్ళు మన కొరకు ప్రార్థన చేసినారు. కాబట్టి ఈ రీతిగా ఇటువంటి వాళ్ళను వినుట ద్వారా మనం వాళ్ళ విశ్వాసము, వాళ్ళ దర్శనము ఎందుకు ఎంటాడకూడదు? కాబట్టి ఈ దినములలో మన జీవితంలో ఉన్నటువంటి లోటు ఏమిటంటే కనుక దేవుడు మన విషయంలో మనకు ఆయన దైవ అగ్ని ధరించేదానికి ఉన్నాడు. కానీ యవనులు, వృద్ధులు, కన్యకలు ఉన్నత ఆత్మచేత నింపబడుటకు మనం ఒక పాట పాడినాము. వెలిగించి నాకు మార్గము చూపు, వెలిగించు నా మది ప్రియ యేసు, మార్గం బంతటు చీకటిమయము. ఆ పాట రాదన్నారు. చూసావా? ప్రభా వెలిగించి నాకు మార్గం చూపు, వెలిగించి నాకు ఏం చేస్తావంటే దర్శనం చూపు, వెలిగించి నాకు దారి చూపు, వెలిగించి నన్ను ఉల్లాసంతో పెట్టు, నా కుటుంబము, నా బిడ్డలు, నా వృద్ధా వయసులో ఉన్నప్పటికీ దర్శనం అనగా ఏంటంటే కనుక ఆ యేసు ప్రభు వారు ప- మరణ ఛాయలో ఉన్నటువంటి వారికి మనకొచ్చి మనములను రక్షించి ఆయన మనకు కీర్తన ఆ ఒకటి డెబ్బై ఎనిమిదిలో చూస్తే కనుక ఆయన మనకు సృష్టికర్తగా వచ్చి మరణ ఛాయలో ఉన్నటువంటి వాళ్ళను మనం రక్షించి మనకు ఉల్లాస వస్త్రమును, సంతోషకరమైన వస్త్రమును ఇటువంటి ధరింపజేసేదాని కొరకు మనకి ఇచ్చినాడు. కాబట్టి ఈ నియమములన్నీ కూడా, ఈ దర్శనములన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో వరుసగా మనం చూస్తే అనేకులు దైవ దర్శనం పొంది ప్రభువుని సేవ చేసినాడు. ఆకాశం నుండి కలిగిన దర్శనానికి నేను అవిధేయం చూప చూపనని చెప్పినాడు. కాబట్టి ఆ రీతిగా మనం ముగింపులో చూస్తుంటే పోయిన వారమంతట్లో చూస్తే మన పితరుడైనటువంటి ఆయన కొర్నేలు అనేటువంటి ఆయన ఆయన పెద్ద మిలిటరీ కమాండింగ్ ఆఫీసర్గా ఉండి కూడా బహు ధన.